హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. కానీ ఈరోజు ఎందుకో నా మనసు చాలా బాధగా ఉంది. ఎందుకో తెలీదు. ఏంటంటే ఆడవాళ్ళకి అసలు ఎంత చేసినా ఏం చేసినా అసలు రెస్పెక్టే ఉండదు కదా. అందరు చేసేలాగే చేస్తున్నావు, నువ్వు గొప్పగా చేస్తున్నావా లేకపోతే ఏంటి అది ఇది అని అయితే అనేస్తారు మనల్ని, ఈజీగా అంటారు. మనం చేసిన కష్టం అంతా కూరలో కరివేపాకు తీసినట్టు తీసేస్తారా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అది కాక ఆడవాళ్ళు ఇండిపెండెంట్గా లేకుండా, ఏదో ఒక జాబ్ లేకుండా, శాలరీ లేకుండా ఇంట్లో హస్బెండ్ మీద డిపెండ్ అయిపోతాను చూసారా, వాళ్ళకైతే అస్సలు వాల్యూ ఉండదండి. సొసైటీలో కానీ ఇంట్లో కానీ ఎక్కడ వాల్యూ ఉండదు. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని ఉంటుంది, కానీ ఏం చేసినా కూడా సక్సెస్ రాదు. అది ఓకే, అది పక్కన పెట్టండి, సక్సెస్ గురించి కాదు ఇక్కడ. కానీ ఇండిపెండెంట్గా ఉండాలి. మీకు ఆప్షన్ ఉండి మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా ఉండండి. నేను చాలా బాధపడతానండి ఒక్కొక్కసారి, భలే బాధేస్తుంది. అలానే నన్ను ఎవరు ఏమనరు, కానీ నాకే అనిపిస్తుంది అనమాట మనం ఇండిపెండెంట్గా ఉండాలి అని. దేవుడు నాకు పాస్ట్లో తీసుకెళ్ళి కనుక వరం ఇస్తానంటే నేను కోరుకునే దేవుడిని ఒక్కటే ఒక వరం అండి. నాకు నా చదవంతా అయిపోయి నేను జాబ్ వచ్చినాక పెళ్లి చేసుకొని ఉంటే ఎంత బాగుండు అని నేను ఎప్పుడూ అనుకుంటాను. బట్ దేవుడు ఎందుకు నా లైఫ్ని అలా రాశాడో తెలీదు. బట్ ఇప్పుడు నాకేం బాధలు, నేను కష్టాలు పడిపోతున్నా, నాకు తిండికి జరగట్లేదని కాదు. కానీ ఇండిపెండెంట్గా ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు. మనం నలుగురిలోకి వెళ్తాము, నలుగురిని చూస్తాము, చక్కగా ఉంటాము, చాలా చాలా బాగుంటుంది లైఫ్ కూడా. ఇంట్లోనే ఉంటాము రోజంతా, ఏం చేయాలో తెలీదు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు అరుస్తాము, ఫ్రస్ట్రేషన్ వస్తే అప్పుడేమో గయ్యాలి అది ఇది అని అనేస్తారు మనల్ని. సో అలా ఉంటుంది. అందు అందుకే ఎప్పుడైనా దేవుడు కనుక నాకు వరం ఇస్తే నేను కోరుకునేది అదే. కానీ అయిపోయింది లైఫ్. ఇప్పుడైనా నాకు ఫ్యూచర్లో ఇలాగే ఉండదనుకోండి, ఫ్యూచర్లో అయినా డేస్ అనేవి చేంజ్ అవ్వాలని అయితే నేను గట్టిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లెగగానే హవి అయితే చూసారు కదా ఎంత చక్కగా హనుమాన్ హనుమాన్ అని చెప్పి గదైతే పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా పనంతా కంప్లీట్ అయినాకే తింటున్నాను. ఈరోజు కూర వచ్చేసి కోడిగుడ్లు కూర అయితే వండుతున్నాను మా వారికి బాక్స్కి. బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలు చట్నీ అయితే చేసేసుకొని హవికి అయితే పొద్దున్నే పెట్టేశాను. హవి సిక్స్ ట్వంటీ కల్లా లేచాడు. ఇంకప్పుడే లేచి పనులన్నీ చేసుకొని ఇంకా వీడియోస్కి వాయిస్ ఓవర్స్ అవి ఇచ్చేసుకున్నాను. కానీ అది చెప్పాను కదా చిరాగ్గా అయితే ఉంది వాళ్ళు ఎందుకో తెలీదు, మార్నింగ్ మార్నింగే చిరాగ్గా ఉందంటే ఇంకా రోజంతా చిరాగ్గా ఉండిద్ది అసలు. ఎందుకు అట్లా ఉంటుందా అర్థం కాదు. ఒక్కొక్కసారి నాకు ఇక మెంటలో పిచ్చో లేకపోతే ఇంకేమో నాకు తెలీదు, ఒక్కొక్కసారి నేను అదే అనుకుంటాను. ఇంకా మా వారు కూడా పూజ అది చేసేసుకున్నారు. బుక్ అది రాసుకుంటారు కదా, రాసుకుంటుంటే అవి ఏమో ఇంకా బుక్ రాస్తానని కూర్చుంటున్నాడు. మార్నింగ్ అవికి టూ సిరప్స్ అయితే ఉంటాయి అనమాట, ఒకటి అరుగుదలకి ఒకటి ఆకలి అవ్వడానికి. ఈ మధ్య అయితే కొంచెం చెప్తుంటే ఇది స్వీట్గా ఉంటుంది తాగు, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్తే చిన్నగా వింట తాగుతున్నాడు. అంతకు ముందైతే ఇద్దరు పట్టుకోవాలి, ఫుల్ ఏడ్చేవాడు అనమాట గుక్క పెట్టేసి సిరప్ వేయాలంటే. పిల్లలతోటి ఇది ఒక పెద్ద టాస్క్ అండి. వీళ్ళకేమో నాలుగైదు సిరప్లు ఉంటాయి రోజుకి. అదే మనం అనుకోండి, నిజంగా చెప్తున్నా కదా, మనమైతే అసలు స్కిప్ చేసేస్తాము. ఇప్పుడు వాళ్ళ పిల్లలు కాబట్టి బలవంతంగా అయినా వేస్తున్నాం, కానీ మనమైతే నిజంగా వేసుకుంటాం, వేసుకోం కదా. అసలు ఇంట్లో పనులకైతే అసలు అవదే ఉండదండి, రోజంతా పని చేస్తున్నట్టే ఉండిద్ది. ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండని ఒక్కొక్కసారి నాకు భలే అనిపిస్తుంది. కానీ ఇంకెవరు హెల్ప్ చేస్తారండి, ఎవరు హెల్ప్ చేయరు. ఎవరికి వాళ్ళకి ఎవరి పనులు ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇంక ఇది మన పనే కాబట్టి మనకే తప్పదు.
సో అలా ఉంటుందన్నమాట. ఆడ ఆడవాళ్ళకి అసలు విలువే ఉండదండి. ఎంత అది జాబ్ చేసే వాళ్ళకే విలువ ఉంటుందండి, జాబ్ చేయని వాళ్ళకి అస్సలు విలువ ఉండదు. నాకైతే బాగా తెలుసు ఫస్ట్ నుంచి, కానీ ఇంకేం చేయలేమన్నమాట. నా రాత దేవుడు ఎందుకు ఇలా రాశాడు ఏంటో నాకు తెలీదు. బట్ ఓకే, నాకు ఇప్పుడు కష్టాలని కాదు, ఒక్కొక్కసారి బాధేస్తుంది అనమాట. జాబ్ చేస్తున్నారు అందరు, జాబ్ చేస్తున్నారు, జాబ్ చేసే వాళ్ళు చూడండి వాళ్ళకి అస్సలు టైం ఉండదు, బిజీగా ఉంటారు, కాల్ చేసినా కూడా మాట్లాడరు, అట్లా ఉంటారు కదా. నేనే అంత ఖాళీగా ఉన్నానా, మేమే అంత ఖాళీగా ఉన్నామా అని కూడా చాలామందికి నా అలాగే అనిపిస్తుంది ఆడవాళ్ళకి కూడాను. మరీ చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే మరీ ఎక్కువ డిప్రెషన్గా ఉంటుంది అనమాట. మన కోసం మనకు అసలు టైమే ఉండదు, ఏంట్రా బాబు జీవితం అన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏమి చేయలేమండి. ఇంకా ఫైనల్గా బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసి మా వారికి బాక్స్ కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంకా షింక్లో అంట్లు చాలానే ఉండిపోయాయి, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా దర్శిని వాళ్ళు కూడా ఊరు వెళ్తున్నారంట, ఆ త్రీ డేస్ అయితే ఉండరు. ఇంక సాయంత్రం కిందకి తీసుకెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచిస్తూ ఉన్నాను. ఇంక వచ్చి అయితే చెప్పెళ్ళింది. నాకైతే చాలా దిగులుగా అనిపించింది అనమాట. ఎవరో ఒకళ్ళు రోజు వచ్చి పలకరిస్తారు కదా, ఇంకెవరు లేరా ఏంటబ్బా అని చెప్పి. ఇక మా ఆయన ఉన్నాడంటే ఆఫీసు మీటింగ్స్ అవే సరిపోతూ ఉంటాయి కదా, ఇంకా వీకెండ్స్ తప్పించి ఇంకా రోజు బిజీ బిజీగా ఉంటుంది మా లైఫ్ అంతా కూడా. ఇంకా పిల్లలతోటి మాట్లాడుతుంటే తిరుగుతుంటే కొంచెం మైండ్కి కూడా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఏం చేయలేమండి, సమ్మర్ హాలిడేస్కి వాళ్ళు కూడా ఊరు వెళ్ళాలి కదా. ఇంకా మేము మాకైతే సమ్మర్ హాలిడేస్కి ఏముండవు, రోజు హాలిడేనే నాకు హవికి. సో అందుకని ఇంక మేమైతే ఎక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు, ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాం. అటు ఇటు తిరిగినా సరే వాటర్ చేంజ్, క్లైమేట్ చేంజ్, మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్ళి సర్దుకొని ఇదంతా అబ్బా చిరాకు వచ్చేస్తుంది జర్నీలు అంటేనే పిల్లలు పుట్టిన తర్వాత. ఏంటోనండి జీవితం. ఇంక ఈ రోజు నుంచి కొంచెము జీరా వాటర్ అయితే తాగమని చెప్పారు, కానీ మార్నింగ్ టైంలో అది ఎలాగనేది నాకు తెలీదు, స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ మాత్రం బాదం పప్పు స్ప్రౌట్స్ అయితే తినడం స్టార్ట్ చేశాను. చిన్న చిన్నగా చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి.
ఇంకా అవి పడుకున్నాడు. పడుకున్నాక కాసేపు అయితే చూశాను అట్లా పడుకున్నాడు కదా అని. సరే ఇంకా ఫ్రూట్స్ తినాలి కదా అని గుర్తొచ్చింది. ఎలాగో పప్పు అయితే ఇచ్చాడు కదా అది కట్ చేద్దామని. అయితే లాస్ట్ టైం నేను ఏం చెప్పానంటే అవి బాగా పండిపోతే పట్టుకోవడానికి మెత్తగా ఉంటుంది కదా, అది తినట్లేదు అనమాట. కొంచెం గట్టిగా ఉంటేనే తింటున్నాడు. అంటే గట్టిగా అంటే కొబ్బరిలా ఉంటుంది కదా, అట్లయితే తింటున్నాడు అని చెప్పాను. ఇంక అంతే, ఇక పచ్చి ఉన్న పప్పాయలు తీసుకొచ్చేస్తున్నాడు, అస్సలు కట్ అవ్వట్లేదు అయ్యి. మళ్ళీ రేపటికి వదిలేస్తేనేమో అది బాగా పండిపోద్ది, అవి అస్సలు తిండు. సరేలే అని చెప్పి అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసినాకైతే అంత గట్టిగా ఏం లేవులే, బాగానే ఉంది. మొన్న ఒకసారి అయితే అబ్బా గట్టిది కట్ చేశాను, అవి తినలేదు ఎవరు తినలేదు, నేనే తినాల్సి వచ్చింది. ఇదైతే బాగానే ఉంది కొబ్బరిలాగా, ఇది అవి ఇష్టంగానే తింటాడు, సో ప్రాబ్లం లేదు. ఇంక ఇక్కడ తింటున్నా సరే ధ్యాస అంతా అవి మీదే ఉంటుంది, ఎక్కడ కదులుతాడా ఏంటా అని చెప్పేసి. ఇంకా కిందేస్తేనేమో ఎక్కువసేపు ఉండట్లేదు, అదే ఉయ్యాల్లో అయితే కొంచెం ఎక్కువ నిద్రపోతాడు. ఇంకా చల్లగానే ఉంది కాబట్టి గాలి కూడా బాగానే ఆడుతుంది. పైన ఒక సీలింగ్ ఫ్యాన్ అలాగే టేబుల్ ఫ్యాన్ అయితే పెడతాం కదా, దానివల్ల అంత ఇబ్బంది కూడా ఉండదు. మీకు పప్పాయ బాగా పండిపోయిన తినడం ఇష్టమా, లేదంటే నాలాగా ఇలా కొబ్బరిలా ఉంటే తినడం ఇష్టమా? మరీ పచ్చిదైతే తినకూడదు, వేడి చేస్తుంది. ఇట్లయితే తినొచ్చు. ఇంకా దాని తర్వాత నా దగ్గర బుక్స్ ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ తిరుపతిలో బుక్స్ది ఎగ్జిబిషన్ జరిగితే అక్కడికైతే వెళ్ళి తీసుకొని వచ్చాము. అప్పుడు ఏదో తెచ్చిన కొత్తల్లో ఒక పది రోజులు ఇరవై రోజులు బాగా చదివాము, ఇంకంతే. తర్వాత అక్కడ పక్కన పెట్టేసామన్నమాట. ఇది మా వారు తీసుకున్నారు, కొన్ని బుక్స్ తీసుకున్నారు. నేను మాత్రం ఒక రిచ్ డాడ్ పూర్ డాడ్ది అను పిల్లోడికి కావాల్సిన బుక్స్ తీసుకున్నా. ఇప్పుడు రైమ్స్ బుక్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవి ఇంకా చదువుకుంటా ఉన్నానా కరెంటు పోయిందనమాట. అమ్మ లెగుస్తాడు అనుకున్నా, అంతలో మళ్ళీ వెంటనే కరెంట్ వచ్చింది. అమ్మయ్య అన్న ఫీలింగ్ చూసారు కదా. సో అట్లా ఉంటుంది పిల్లలతోటి ఉంటే గనక ఇంకంతే. ఇంకా దీనిలో కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది బుక్. మీరు కూడా హ్యాబిట్ ఉందా బుక్స్ చదివే హ్యాబిట్? మనం ఎక్కువగా సోషల్ మీడియాలో ఫోన్లో అలా ఉండి ఉండి మన బ్రెయిన్ ఎగ్జాస్ట్ అయిపోవడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే వస్తాయి. కానీ ఇది మంచి హ్యాబిట్, కానీ ఎన్ని రోజులు చేయలేకపోతాను నేను కూడా. చూడాలి ఈసారి. ఇక్కడ కొటేషన్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. Never underestimate your power to change yourself అంట. సో మనల్ని మనం ఎప్పుడు కూడా అండర్ ఎస్టిమేట్ చేసుకోకూడదు. ఎప్పుడు ఏం జరిగిద్దో మనకు తెలీదు. ఏదైనా మన పాజిటివ్ యాటిట్యూడ్లోనే ఉంటుంది. ఇంకా చదివేసిన తర్వాత ఇంకా అవి నిద్ర లేవట్లేదు. సరే ఇంకా నిద్ర లేవలేదు కదా, ఇంకా లంచ్ కూడా చేద్దాం. ఇప్పటికే వన్ ఓ క్లాక్ అయిపోయింది. సరే తినేసేద్దాము, లేచాడంటే అవికి ఫుడ్ పెట్టుకోవడం ఇంకా అవిని చూసుకోవడం సరిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా నేను ఫుడ్ తినేస్తున్నాను. చెప్పాను కదా కోడిగుడ్లు కూర అయితే వండేసానని చెప్పి ఇంకా తినేసాను. తినిన కాసేపటికి అవి నిద్ర లేచాడు.
నాన్న మూడు గంటలు బొజ్జున్నావు, ఉయ్యాల్లో బాగుందా? ఇంకా బొజ్జుంటావా? బొజ్జుంటావా? ఏ ఏ ఆమాం తింటావా? <laughs> తినవా? ఎగ్ తింటావా తల్లి నువ్వు? ఎగ్ ఎగ్ తింటావా? అబ్బా ఎంత చక్కగా తలూపుతున్నావు, నిజంగా తింటావా? సరే దా తిన్నారా.
ఇంకా కాసేపు ఉయ్యాల్లోనే ఉంటానన్నాడు. అలా కాసేపు ఉన్న తర్వాత ఇంకా డోర్ తీస్తే బయటకైతే వచ్చేసి ఇంక ఇక్కడ ఆడుకుంటున్నాడు. ఇప్పుడు ఇంకా హవికి పిల్లలు లేరనమాట ఆడుకోవడానికి. పాపం ఎలా ఉంటాడో ఏంటో. ఆయనకి ఏంటంటే ఎంతసేపు ఎవరో ఒకళ్ళు ఉండాలి. జశ్వంత్ వాళ్ళు వెళ్ళిపోయారు కదలే, ఇంకా కష్టం అనుకున్నాం. బట్ దర్శిని వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇక దర్శిని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. కాకపోతే ఒక త్రీ డేసే లేండి, తర్వాత వస్తారు. ఇంకా ఒక డే అయిపోయింది ఎలాగో ఒక డే ఈరోజు, ఇంకొక టూ డేస్. ఇంకా బయట క్లైమేట్ చూసారు కదా, మార్నింగ్ నుంచి ఎండగా ఉంది. సడన్గా ఇంక ఇప్పుడు టూ ఓ క్లాక్ అట్లా అవుతుంది. ఇంకా మొత్తము మబ్బులు పట్టేసినట్టు అయిపోయింది. నా బట్టలు కూడా ఆరిపోయి ఉంటాయిలే, ఎయిట్ ఓ క్లాక్కి ఆరేసాను కదా, ముందు అవి తీసుకొచ్చి లోన్ పెట్టేయాలి, ఎందుకు టెన్షను, గబుక్కునే వర్షం పడుతుంది. ఇంకా బయటికి వెళ్ళి నాకు పాల ప్యాకెట్ ఒకటి కావాలైతే తెచ్చుకున్నాను, బ్రెడ్ హల్వా చేద్దామని చెప్పి. కాకపోతే వాళ్ళు చేయలేదులేండి, ఇంకా పక్కన పెట్టేసా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టానో లేదో అవి కాళ్ళతోటి ఎగిరి ఫ్రిడ్జ్ తీయడం అయితే వచ్చేసిందబ్బా. అసలు నాకు షాక్ అనమాట. సరే వీడియో స్టార్ట్ చేసి ఒకసారి ఫ్రిడ్జ్ తీనానా అంటే చూడండి ఎలా నవ్వుతున్నాడో. ఇంకా అలా కాళ్ళు ఎత్తేసి డోర్ తీసేస్తున్నాడు. ఇంకా కష్టము, ఇంకా ఫ్రిడ్జ్ తీసేస్తాడబ్బా, చాలా కష్టం. ఇంకా ఇంకా కొంచెం బాగా ఎదుగుతున్నారు కదా, ఎదిగే కొద్దికి అన్నీ తెలిస్తే వాళ్ళకి ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా నా దగ్గర ప్లాస్టిక్ డబ్బాలు
ఒక బస్తాడికి అలాగే న్యూస్ పేపర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా పాత సామాన్లు వస్తే వాళ్ళకైతే ఇస్తే ఎంత దారుణంగా మోసం అంటే, ఈ సంచుడు ప్లాస్టిక్ డబ్బాలు ఇస్తే అలా ఐదు రూపాయలు ఇచ్చారు. అసలు షాక్ అయిపోయా నేనైతే, ఇదేంట్రా బాబు అని చెప్పి న్యూస్ పేపర్స్కి ప్లాస్టిక్ డబ్బాలు కలిపి మాకు ముప్పై రూపాయలు ఇచ్చారు. మరి ఇంత దారుణమా? వాళ్ళైతే చాలా ఎక్కువ ఎక్కువకే అమ్ముకుంటారు, మనకు మాత్రం చాలా తక్కువ డబ్బులు ఇస్తారు. సరేలే ఇంట్లో ఉన్న వేస్ట్గా సంచులు సంచులు ఏం చేసుకుంటామని నేను కూడా ఇంక ఇచ్చేసాను. పాత సామాన్లన్నీ తీసుకుంటామన్నారు కానీ నాకైతే మోసం అనిపించింది. మీకు తెలుసా ఇంతే ఇస్తారా ఏంటి అనేది కూడా చెప్పండి. మా ఆయన అంటానే ఉన్నాడు వాళ్ళు ఎక్కువ ఇవ్వరు అని చెప్పి, నాకు తెలియదు కదా, ఇంకా షాక్ అయిపోయాను. ఇంకో పది రూపాయలు ఇమ్మన్నా కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చి బట్టలు ఫోల్డ్ చేస్తానే ఉన్నాను. వర్షం అయితే స్టార్ట్ అయింది. పోనీలో నేను బట్టలు అయితే తీసుకొచ్చుకున్నాను. పొద్దునంతా మంచిగా ఎండ వచ్చింది కాబట్టి బట్టలు కూడా ఆరిని. త్రీ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా అని బట్టలు కూడా వాష్ చేయలేదు. ఓన్లీ హవి బట్టల వరకే జాడించుకుంటా ఉన్నాను. అంటే ఒక్క రోజులే జాడించాను, ఇప్పుడు మరీ పెద్దోడే కదా. చిన్నప్పుడైతే పూట పూటకి జాడించుకోవాలి, పద్దాగా టాయిలెట్ చేస్తూ ఉంటారు కదా పిల్లలు, డైపర్స్ వాడలేదు కదా నేను ఎక్కువగా, దానివల్ల. ఇంకా అవి ఆడుకున్నాడు. ఇంకా కాసేపు అట్లా ఆడుకున్నాక ఈవినింగ్ అయితే మళ్ళీ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. బియ్యము ఐదు కేజీల ప్యాకెట్ అయితే ఇంక ఈ క్యాన్ అంతా కడిగేశాను. స్టీల్ డబ్బాలు ఇంకా కొన్ని కనపడితే అవన్నీ కూడా కడిగేసి బోర్లిచ్చుకున్నాను. చక్కగా ఆరిపోయాయి. ఆరిపోయినాకైతే ఇంకా దీనిలో బియ్యం పోసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఇవాళ అయితే ఈ కిచెన్లో ఈ కింద షెల్ఫ్ అయితే ఒకటి క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. ఒక్కసారిగా ఎక్కువ చేసుకోలేను కాబట్టి రోజు కొంచెం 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 అయితే క్లీన్ చేసుకున్నా. చూసారు కదా ఎంత చండాలంగా ఉందో మా కిచెన్లో. ఇది ఒక ర్యాక్ అను ఇంకొక ర్యాక్ ఉంది. ఆ రెండు ర్యాకులు అయితే చాలా వరస్ట్గా ఉంటాయి. నాకు సర్దడానికి ఇంకా హవిని చూసుకోవాలి కదా అని కష్టమైపోతుంది. ఇప్పుడైతే కొంచెం హవి ఉంటున్నాడు, ఆడుకుంటున్నాడు కాబట్టి డేర్ చేసి నిదానంగా అయితే చేసుకుందామని అయితే అనుకుంటున్నా. మరీ మొత్తము చేయాలి అంటే అవి అస్సలు సహకరించడు. అందుకే ఒక్కొక్క ర్యాక్ ఒక్కొక్క ర్యాంక్ సింపుల్గా నా వల్ల అయినంత వరకు అయితే నేను చేయడానికి ట్రై చేస్తున్నాను. మన ఇల్లు నీట్గా ఉంటే మనకే కదా మంచిది. పైగా ఈ బొద్దింకలు కూడా ఇట్లా అక్కడక్కడ మెస్సీగా ఉండడం వల్ల కూడా వస్తున్నాయా ఏంటో తెలీదు. సో అందుకనే ఇంక అన్నీ కూడా సర్దుతున్నా. అసలు ఎప్పుడెప్పుడు పురాతనమైన ప్యాకెట్లు పురాతనమైన అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ సర్దడం వల్ల నాకైతే నెయ్యి ప్యాకెట్ దొరికింది. లాస్ట్ టైం నెయ్యి ప్యాకెట్ కోసం చాలాసేపు ఎతికాము, ఎక్కడ పెట్టానో అర్థం కాలేదు. ఇప్పుడు మాత్రం నెయ్యి ప్యాకెట్ ఇక్కడే ఉంది. ఈ బియ్యం అయితే బ్రౌన్ రైస్, మేము వైజాగ్లో ఉన్నప్పుడు అంటే టూ ఇయర్స్ బ్యాక్ బియ్యము ఇంకా తెచ్చేసి ఇంకా అలాగే పెట్టేసాం. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నా కదా, బ్రౌన్ రైస్ తినలేదు, ఇంకా అలా ఇంకా డెలివరీ అని ఇంకా అట్లాగా వదిలేసాను. ఇంక ఇప్పటికి కుదిరింది. ఇంక మొత్తం తీసేస్తే ఒక మూటడు చెత్త అయింది. ఇంక మొత్తం దులిపేసుకుంటున్నాను. అసలు ఎన్ని బొద్దింకలు ఉన్నాయో, ఎన్ని చిన్ని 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 బొద్దింక పిల్లలు ఉన్నాయో. హిట్ కొడదామని చూస్తే నాకు అసలు ఆ టయానికి హిట్ దొరకలేదు. మళ్ళీ హవితోటి ఎందుకులే మళ్ళీ పట్టుకొని లాగుతాడని కూడా ఆగిపోయాను. ఇంకా నేను పని చేసుకుంటా ఉంటే నా వెనకే తిరుగుతాడు హవి పాపం. ఇప్పుడైతే పెద్దోడయ్యాడు కాబట్టి ఏమనట్లా, అంతకు ముందైతే ఎత్తుకోమని ఏడ్చేసేవాడు. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు లాగుతాడు, డ్రెస్ లాగుతాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు, రారా అంటాడు. ఇంక అట్లాగా ఇంక ఇప్పుడేమో చీపురు ఇవ్వాలంట, నేను చీపురుతో ఊడ్చేస్తాడంట ఆయన.
సో అలా ఉంది. ఇంక కిందంతా కూడా బాగా మెస్సీ అయిపోయింది. ఇంకా షింక్లో కూడా చాలా అంట్లయిపోయాయి. బట్ ఓకే, రోజుకి కొంచెం కొంచెంగా అయితే చాలా నీట్గా చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఈ చెత్త చెత్తగా ఉండడం వల్ల కూడా మన బ్రెయిన్ సరిగా ఉండదు. కిచెన్ మెయిన్ వచ్చేసి ఆడవాళ్ళు కంటిన్యూస్గా ఉండేదే కిచెన్లో కదా. సో కిచెన్ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటే చూడడానికి బాగుంటుంది, మనసుకి పీస్ఫుల్గా ఉంటుంది. నాకు ఇప్పటికి టైం కూడా కుదిరింది కాబట్టి కుదుర్చుకొని నిదానంగా కొంచెం కొంచెంగా అయితే చేసుకుంటున్నా. అవికి టీవీ పెట్టాను, సాంగ్స్ పెట్టాను, దానివల్లే కొంచెం సపోర్ట్ చేస్తున్నాడు. లేదంటే కష్టమైపోయిద్దబ్బా పిల్లలతోటి. ఇంకా పిల్లలు కూడా లేరు. మామూలుగా అయితే ఈ టైంలో నేను రోజు కిందకి తీసుకెళ్తాను కదా, ఈరోజు కిందకు కూడా తీసుకెళ్ళలేదు. మేము కిందకి వెళ్దాం అనుకునే టయానికైతే వర్షం కూడా పడుతుంది. ఎందుకులే అబ్బాయి ఎవరు ఉండరు, వెళ్ళినా కూడా ఎందుకులే అని చెప్పి కూడా నేనైతే ఇంకా తీసుకెళ్లకుండా ఈ టైంలో ఇలా అయితే టైంని ఇలా ఉపయోగించుకున్నాను అనమాట. కబ్బోర్డ్స్లో లక్ష్మణ్ రేఖ రాస్తే బొద్దింకలు అయితే రావని చెప్పారు కదా, అందుకని ఇప్పుడైతే లక్ష్మణ్ రేఖ రాస్తున్నాను. చూద్దాము వస్తాయో రావో తెలీదు. సో చెప్పినప్పుడు ఫాలో చేయాలి కాబట్టి, ఒకవేళ రాకపోతే మంచిదే కాబట్టి ఖచ్చితంగా అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు రాసేసి అయితే ఇక్కడ అంతా కూడా నీట్గా సర్దుకోవాలి. ఇంక ఇక్కడ అయితే బోల్డ్ అన్ని బకెట్లు చెత్త గిత్త అయితే పేరుకుంది కదా, ఆ బకెట్లన్నీ నీట్గా వాష్ చేసేస్తాను. సో అందులో కొన్ని సరుకులు, బియ్యము ఏమన్నా కావాల్సినవి బయట మెస్సీ మెస్సీగా ఉండే అన్నీ బకెట్స్లో వేసి పెట్టేస్తే మనకు కూడా చూడడానికి బాగుంటుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఓకే ఇందులో ఇది ఉంది, ఇందులో ఇది ఉంది అని చెప్పేసి. నిజంగా చెప్తున్నా కదా, పెళ్ళైన దగ్గర నుంచి అంటే అంత పట్టించుకునేదాన్ని కాదనమాట. ఊరికే మనకి మెయిన్ గ్యాస్ స్టవ్, మనకు కావాల్సిన ఉప్పు కారాలు ఒకటి నీట్గా ఉంటే చాలులే అనుకునేదాన్ని. మిగిలిందంతా ఎలా ఉన్నా పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు అంతకు ముందంతా. ఇప్పుడైతే బాగా నీట్గా పెట్టుకోవాలి, నీట్గా ఉంచుకోవాలని అదొక ఒక ఫీలింగ్ వచ్చేసింది. అంటే ఏజ్ని బట్టి వస్తుందో, లేకపోతే ఉండి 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 ఒక అందరినీ చూడడం లేకపోతే నేర్చుకోవడం ఒక ఏజ్ వస్తుందో మరేమో. అప్పుడైతే మరీ చిన్నదాన్ని కదా, అంతేం అనిపించేది కాదు. సో ఇంకా తోమి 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 నాకైతే బ్యాక్ పెయిన్ కూడా వచ్చేసింది. ఇంకా చూసారు కదా ఎన్ని అంట్లయినాయో. ఇంక ఈ ఇత్తడి బింది కూడా మా అమ్మ వాళ్ళు ఇచ్చారు నాకు పెళ్ళి పెళ్ళైన తర్వాత. అది కూడా నల్లగా అయిపోతే చింతపండు ఉప్పేసి బాగా తెల్లగా చక్కగా తోమేసుకున్నాను. తోమేసుకున్నాము. తోమేసుకున్న తర్వాత డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాను. నేను తినేసి హవికి కూడా డిన్నర్ పెట్టేశాను. డిన్నర్ పెట్టేసి హవికి స్నానం చేపిద్దామని వేడి నీళ్ళు పెట్టేసిన తర్వాత రోజైతే ఇట్లాగా కార్డ్స్ అని బుక్స్ అని ఏదో ఒకటి చెప్తా ఉంటాను. రోజుకొక ట్వంటీ మినిట్స్ అయినా సరే ఏదో ఒకటి ఎడ్యుకేషన్కి సంబంధించినవి అయితే చెప్తాను. రోజంతా చదివించకపోయినా మార్నింగ్ మార్నింగ్ అయితే అస్సలు కుదరదులేండి. పుట్టినప్పుడైతే మార్నింగ్ టైంలో బాగా చెప్పేదాన్ని. అప్పుడు నాకు పనేం ఉండేది కాదు కదా, నిద్ర లెగడంతోనే కార్డ్స్ మంత్రాలు అన్నీ చెప్పేదాన్ని. ఇప్పుడు నాకు అంత టైం ఉండదు కాబట్టి బాక్స్ ప్రిపేర్ చేయాలి, హవికి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, అప్పుడు ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి ఆ టైంలో వినడు కూడా, అందుకని కూడా చెప్పట్లేదు. ఇప్పుడైతే చక్కగా ఇంట్రెస్ట్ ఉన్నంతసేపు అయితే వింటాడు. ఇంకా ఇప్పుడు ఇంట్రెస్ట్ అయిపోయింది చూడండి. ఇంకా
నన్ను ప్యాంపర్ చేస్తున్నాడు అనమాట. ఊరికే కాసేపు అట్లా చేస్తాడనమాట. అట్లా ముద్దులు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం భలే ఉంటుంది కదా ఈ ఫీలింగ్, చాలా బాగుంటుంది. వాళ్ళు ఎంత ఇరిటేట్ చేసినా సరే లాస్ట్కి ఇట్లా మన దగ్గరకు వచ్చి ఇట్లా మంచిగా ప్రేమగా ఇదంతా చేస్తారు కదా, అసలు ఎంత బాగుంటుందో ఈ ఫీలింగ్ అయితే. పెద్ద అయిపోతే ఇవన్నీ ఏమీ ఉండవు, భలే బాధేస్తుంది ఒక్కొక్కసారి ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటే. ఇప్పుడే బాగున్నాయి, ఈ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బట్ ఓకే, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అవి ఇలా చేసినప్పుడు. రోజు ఇంతే కాసేపు ప్యాంపరింగ్ చేస్తాడనమాట నన్ను, భలే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకెన్నిసార్లు చెప్పినా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ఎవరైనా ఏ మదర్స్ అయినా ఇంతే కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా కాసేపు ప్యాంపరింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత హవికి స్నానం అది చేయించి ఫ్రెష్ అయితే అయిపోయాము. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అదంతా కూడా నీట్గా సర్దుకోవాలి. ఇంకా షింకులో మేము తిన్న అంట్లు ఉన్నాయి, అవి క్లీన్ చేసుకోవాలి. అబ్బా అవి అయితే అసలు ఈ వీడియో అయితే నేను ఎడిట్ చేయాలని అస్సలు అనుకోలేదు. మొత్తం యాజ్ టీజ్గా పెట్టేస్తున్నాను. వీడియో షూట్ చేస్తున్నాను, సడన్గా ఇట్లయితే చేశాడు, నాకు చాలా మంచిగా అనిపించింది. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు రెండు విషయాలు చెప్పాను. అయితే పాత సామాన్లు మరీ ఇంత దారుణంగా ఉంటారని మాత్రం అనుకోలేదు. ఇంకా వీడియో అయితే ఆయనే షూట్ చేస్తాడంట. ట్రైపాడ్కి పెడితే చాలు కెమెరా చుట్టూ తిరుగుతూ ఉంటాడు, ఆన్ చేస్తాడు, ఆఫ్ చేస్తాడు, తీసుకొని పరిగెడతాడు. ఏం అర్థమైద్దో ఏమో తెలీదు. చూసారు కదా ఎలా అయితే వీడియోలు తీసుకొని పరిగెడుతున్నాడు, భలే క్యూట్గా ఉంటాయి అవి పనులు. ఇంకా ఫైనల్గా కబ్బోర్డ్స్ అయితే ప్రస్తుతానికి ఇలా సర్దాను. బకెట్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి, ఫిల్ చేయాలి, తర్వాత ఫిల్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే ఇలా పెట్టేసి ఇంకా డోర్ వేసేస్తాను. న్యూస్ పేపర్ అయితే వేయట్లేదు. న్యూస్ పేపర్స్ వేయడం వల్ల కూడా కాక్రోచెస్ అయితే వస్తాయంట. ఇంక ఈ కాక్రోచెస్ బెడత అయితే నిజంగా ఎక్కువైంది. ఆన్లైన్లో కాక్రోచెస్ జెల్ ఉంటుంది కదా, అదైతే ఆర్డర్ చేస్తాను. ముందు ఇల్లంతా నీట్గా సర్దిన తర్వాత ఇంక మా వారైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు. Tata, bye bye.